Praise lord. ప్రవేశ నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన యొక్క అంశం ఏంటి అంటే, యేసు దేవుడని, యేసు క్రీస్తు ప్రభు దేవుడని బైబిల్లో ఎక్కడెక్కడ ఉంది అనేది మనం ఇక్కడ తెలుసుకుందాము. యేసు క్రీస్తు ప్రభువు దేవుడని బైబిల్లో ఎక్కడెక్కడ రాయబడి ఉందో తెలుసుకుందాము. అనేక మంది ఈ రోజుల్లో మనల్ని ప్రశ్నించవచ్చు, యేసు క్రీస్తు ప్రభు దేవుడని బైబిల్లో ఎక్కడ రాయబడి ఉన్నదని. మనకు సరి అయిన సమయంలో సమాధానము దొరకపోవచ్చు, లేదా వాక్య భాగము దొరకపోవచ్చు. కాబట్టి ఈ వాక్యము వింటున్న మీరందరూ కూడా శ్రద్ధగా విని ఈ యొక్క వాక్యాంశములను మన హృదయంలో ఉంచుకొని మనల్ని ప్రశ్న వేసేటువంటి వారికి సమాధానము చెప్పేటువంటి వారంగా ఉండాలి. క్రైస్తవులముగా, క్రీస్తును కలిగినటువంటి వారంగా యేసు క్రీస్తు దేవుడని బైబిల్లో ఎక్కడెక్కడ చెప్పబడిందో ఇప్పుడు మనము తెలుసుకుందాము. మొదటిగా మనము చూసినట్లయితే యెషయా గ్రంథము 9వ అధ్యాయము 6వ వచనం ఒకసారి చూద్దాము. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహించబడెను, ఆయన భుజముల మీద రాజ్యభారం ఉండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు అని చెప్తున్నాడు ఇక్కడ వాక్య భాగము. నిత్యుండగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును అని వాక్య భాగము మనకి వివరిస్తుంది. వాక్యమైన దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. మన దేవుడు బలవంతుడైన దేవుడు అని యెషయా గ్రంథము 9వ అధ్యాయము 6వ వచనము మనకి వివరిస్తుంది. వాక్యమైన దేవుడు వాక్యము ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. బలవంతుడైనటువంటి దేవుడై ఉంటున్నాడు. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైనటువంటి దేవుడు, నిత్యుండగు తండ్రి, సమాధానకర్త అయి ఉంటున్నాడు మన దేవుడు. రెండవదిగా మనము చూసినట్లయితే మత్తయి సువార్త 21వ అధ్యాయము 22, 23 వచనాలు మనము చూద్దాము. మనతో ఉన్న దేవుడై ఉంటున్నాడు. ఇక్కడ మనతో ఉన్నటువంటి దేవుడై ఉంటున్నాడు. ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలని పేరు పెట్టుదురు అని ప్రభువు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరునట్లు ఇదంతయో జరిగెను. ఇమ్మానుయేలను పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థము. ఇక్కడ కన్యక కుమారుణ్ణి కనును, ఆ యొక్క కుమారునికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టబడును అని ఇక్కడ వాక్యము మనకు ప్రవక్త ద్వారా పలకబడినది నెరవేర్చబడి ఉన్నది. ఇమ్మానుయేలు అని పేరునకు అర్థము ఏంటి అంటే దేవుడు మనకి తోడని అర్థము. మనతో ఉన్నటువంటి దేవుడై ఉంటున్నాడు, మనకు తోడై ఉన్నటువంటి దేవుడై ఉంటున్నాడు. మూడోదిగా చూసినట్లయితే మనము యోహాను సువార్త 1వ అధ్యాయము 1, 2వ వచనంలో మనము చూడవచ్చు. ఇక్కడ ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను అని వాక్యము మనకి వివరిస్తుంది. వాక్యమై ఉన్న దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. వాక్యమై ఉన్నటువంటి దేవుడు, బలవంతుడైనటువంటి దేవుడు, మనతో కూడా ఉన్నటువంటి దేవుడు, వాక్యమై ఉన్నటువంటి దేవుడు. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను అని వాక్యము మనకి వివరిస్తుంది. నాలుగవదిగా చూసినట్లయితే మనము అపోస్తుల కార్యంలో 20వ అధ్యాయము 28వ వచనం మనము చూసినట్లయితే, దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మును దేని యందు అధ్యక్షులనుగా ఉంచెనో ఆ యావత్ మందను గూర్చియో మీ మట్టుకు మిమ్మను గూర్చియో జాగ్రత్తగా ఉండుడి అని వాక్య భాగము మనకి వివరిస్తుంది. స్వరక్తం ఇచ్చి సంపాదించినటువంటి సంఘం అయి ఉంటుంది. స్వరక్తం ఇచ్చినటువంటి దేవుడు అయి ఉంటున్నాడు. ఇక్కడ నాలుగోదిగా చూసినట్లయితే స్వరక్తం ఇచ్చినటువంటి దేవుడై ఉంటున్నాడు. బలవంతుడైనటువంటి దేవుడు, మనతో కూడా ఉన్నటువంటి దేవుడు, వాక్యమై ఉన్నటువంటి దేవుడు, స్వరక్తం ఇచ్చినటువంటి దేవుడై ఉంటున్నాడు. మనం ఐదవదిగా చూసినట్లయితే రోమాపత్రిక 9వ అధ్యాయము 5వ వచనం చూసినట్లయితే, ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు అని వాక్యం ఇక్కడ వివరిస్తుంది. ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉన్నాడు, నిరంతరం కూడా స్తోత్రార్హుడుగా ఉండి ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. మన దేవుడు సర్వాధికారి అయినటువంటి దేవుడై ఉన్నాడని బైబిల్ మనకి బోధిస్తుంది. బైబిల్ వాక్యము మనకి వివరిస్తుంది. వాక్యమైన దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. బలవంతుడైనటువంటి దేవుడు, మనతో కూడా ఉన్నటువంటి దేవుడు, వాక్యమై ఉన్నటువంటి దేవుడు, స్వరక్తమిచ్చినటువంటి దేవుడు, సర్వాధికారిగా ఉన్నటువంటి దేవుడై ఉంటున్నాడు. అదేవిధంగా మనము ఫిలిప్పీ రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 6వ వచనం కూడా మనం ఒకసారి చూసినట్లయితే, ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానంగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొన లేదు అని ఇక్కడ వాక్య భాగము మనకి వివరిస్తుంది. వాక్యమైన దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవుని యొక్క స్వరూపంలో కలిగినటువంటి దేవుడై ఉంటున్నాడని వాక్యము మనతో మాట్లాడుతుంది. దేవుని యొక్క స్వరూపము కలిగినటువంటి దేవుడు మన దేవుడై ఉంటున్నాడు. దేవుని యొక్క స్వరూపంలోనే ఉన్నటువంటి ప్రభువై ఉంటున్నాడు మన దేవుడు. వాక్యము ద్వారా మాట్లాడుతున్నాడు దేవుడు. అదేవిధంగా మనము కొలస్సీయులకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 9వ వచనం చూసినట్లయితే, ఏలయనగా దేవత్వము యొక్క సర్వ పరిపూర్ణత శరీరంగా క్రీస్తునందు నివసించుచున్నదని ఇక్కడ వాక్యము మనకి వివరిస్తుంది. దేవత్వం యొక్క సర్వ సంపూర్ణత శరీరముగా క్రీస్తునందు నివసించుచున్నదని వాక్యము మనకి వివరిస్తుంది. పూర్తి దైవత్వము కలిగినటువంటి దేవుడై ఉంటున్నాడు. దేవత్వం యొక్క సర్వ పరిపూర్ణత శరీరముగా క్రీస్తునందు నివసించుచున్నదని వాక్యం మనకి వివరిస్తుంది. పూర్తి దైవత్వము కలిగినటువంటి దేవుడై ఉంటున్నాడు మన యొక్క దేవుడు. పూర్తి దైవత్వము కలిగినటువంటి దేవుడై ఉంటున్నాడు. బలవంతుడైనటువంటి దేవుడు, మనతో ఉన్నటువంటి దేవుడు, వాక్యమై ఉన్నటువంటి దేవుడు, అదేవిధంగా స్వరక్తం ఇచ్చినటువంటి దేవుడు, సర్వాధికారి అయినటువంటి దేవుడు, దైవ స్వరూపము కలిగినటువంటి దేవుడు, పూర్తి దైవత్వము కలిగినటువంటి దేవుడై ఉంటున్నాడు. ఎనిమిదవదిగా మనం చూసినట్లయితే తిమోతిలకు రాసినటువంటి మొదటి పత్రిక 1వ అధ్యాయము 8వ వచనం ఒకసారి చూద్దాము. అయినను శ్రీమంతుడగు దేవుడు నాకు అప్పగించిన ఆయన మహిమగల సువార్త ప్రకారము అని వాక్య భాగము మనకి వివరిస్తుంది. అయినను శ్రీమంతుడగు దేవుడు నాకు అప్పగించిన ఆయన మహిమగల సువార్త ప్రకారము. ఇక్కడ శ్రీమంతుడైనటువంటి దేవుడై ఉంటున్నాడు మన దేవుడు. ఈ వాక్య భాగంలో మనం చూసినట్లయితే మన దేవుడు శ్రీమంతుడై ఉంటున్నాడు. శ్రీమంతుడైనటువంటి దేవుడు నాకు అప్పగించిన ఆయన మహిమగల సువార్త ప్రకారం అని వాక్యం మనకి వివరిస్తుంది. దేవుడు శ్రీమంతుడిగా ఉండి ఉన్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. అదే తిమోతిలకు రాసిన పత్రిక మొదటి తిమోతిలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 10వ వచనం కూడా మనము చూసినట్లయితే, మనుషులందరికీ రక్షకుడునైనా జీవము గల దేవుని యందు మనము నిరీక్షణ నుంచి ఉన్నాము కనుక ఇందు నిమిత్తము ప్రయాసంతో పాటు పడుచున్నాము అని వాక్యము మనకి వివరిస్తుంది. మనుషులందరికీ కూడా రక్షకుడును అయినటువంటి జీవము గల దేవుడు మన దేవుడై ఉంటున్నాడు. మనుషులందరికీ కూడా రక్షకుడుగా జీవము కలిగినటువంటి దేవుడై ఉంటున్నాడు. మనము దేవుని యందు నిరీక్షణ ఉంచుచున్నాము కనుక ఇందు నిమిత్తము మనము ప్రయాసంతో పాటు పడుచున్నామని వాక్యము వివరిస్తుంది. మన దేవుడు జీవము గల దేవుడై ఉంటున్నాడు. మనుషులందరికీ రక్షణ ఇచ్చినటువంటి దేవుడు జీవము గల దేవుడై ఉంటున్నాడు. కనుక మనము అతని యందు నిరీక్షణ ఉంచి ప్రయాసంతో పాటు పడుచున్నామని వాక్యము వివరిస్తుంది. మన దేవుడు జీవము కలిగిన దేవుడై ఉంటున్నాడు. అదేవిధంగా మనం తీతు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 13వ వచనంలో కూడా మనము చూసినట్లయితే, అనగా మహాదేవుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచు ఈ లోకంలో స్వస్థ బుద్ధితోనూ నీతితోనూ భక్తితోనూ బ్రతుకుచుండవలనని మనకు బోధించుచున్నదని ఇక్కడ వాక్య భాగము వివరిస్తుంది. వాక్యమైనటువంటి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఇక్కడ మన దేవుడు మహాదేవుడుగా ఉన్నట్టుగా చూస్తున్నాము. ఆయన మహాదేవుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు యొక్క మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచు ఈ లోకంలో మనము స్వస్థ బుద్ధిని, నీతిని, భక్తితోనూ బ్రతికుచుండవలనని మనకు బోధించుచున్నదని వాక్యము వివరిస్తుంది. దేవుడు ఇక్కడ మహాదేవుడుగా ఉన్నాడు. మనందరినీ కూడా స్వస్థ బుద్ధితో, నీతితో, భక్తితో జీవించాలని హెచ్చరిస్తున్నటువంటి దేవుడై ఉంటున్నాడు. మహాదేవుడుగా ఉండి ఉన్నటువంటి దేవుడై ఉంటున్నాడు. అదేవిధంగా హెబ్రీలకు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయం 3వ వచనం కూడా మనము చూసినట్లయితే, ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును ఆయన తత్వం యొక్క మూర్తిమంతమునై ఉండి అని వాక్యము వివరిస్తుంది. ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును ఆయన తత్వం యొక్క మూర్తిమంతమునై ఉండి దేవుని యొక్క ప్రతిబింబమై ఉన్నటువంటి దేవుడై ఉంటున్నాడు. దేవుని మహిమ యొక్క తేజస్సును కలిగినటువంటి దేవుడై ఉంటున్నాడు. ఇక్కడ వాక్య భాగంలో దేవుని యొక్క ప్రతిబింబమై ఉన్నటువంటి దేవుడుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాము. అదే హెబ్రీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 8వ వచనంలో కూడా మనం చూసినట్లయితే, దేవా, నీ సింహాసనము నిరంతరము నిలుచున్నది, నీ రాజదండము న్యాయార్థమైనది అని వాక్యము మనకి వివరిస్తుంది. సింహాసనాసీనుడైనటువంటి దేవుడు మన దేవుడు అయి ఉంటున్నాడని వాక్యము మనతో మాట్లాడుతుంది. సింహాసనాసీనుడైనటువంటి దేవుడు మన దేవుడు. నీ సింహాసనము నిరంతరము కూడా నిలుచును, నీ రాజదండము న్యాయార్థమైనదని వాక్యము మనకి వివరిస్తుంది. దేవుడు సింహాసనాసీనుడై ఉన్నటువంటి దేవుడై ఉంటున్నాడు. మన దేవుడు సింహాసనాసీనుడైనటువంటి దేవుడై ఉంటున్నాడు. అదేవిధంగా మనము మొదటి యోహాను రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 20వ వచనం కూడా మనం ఒకసారి చూసినట్లయితే, ఆయనే నిజమైన దేవుడును నిత్య జీవంనై ఉన్నాడు అని వాక్యము వివరిస్తుంది. ఆయనే నిజమైన దేవుడును నిత్య జీవమై ఉన్నాడని వాక్యము వివరిస్తుంది. మన దేవుడు నిజమైన దేవుడై ఉంటున్నాడు. మన దేవుడు నిజమైన దేవుడై ఉంటున్నాడు. ప్రకటనలో చూసినట్లయితే మనము 1వ అధ్యాయము 8వ వచనంలో మనం చూసినట్లయితే ఇక్కడ అల్ఫయు ఒమేగయు నేనే, వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉండువాడను నేనే అని సర్వాధికారియు దేవుడగు ప్రభువు సెలవిచ్చుచున్నాడని ఇక్కడ వాక్యము మనకి సెలవిస్తుంది. ఆది అంతంనై ఉన్నటువంటి దేవుడు మన దేవుడై ఉంటున్నాడు. అల్ఫయు ఒమేగయు నేనే, వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉండువాడను నేనే అని సర్వాధికారి దేవుడగు ప్రభువు సెలవిచ్చుచున్నాడని వాక్యము మనతో మాట్లాడుతుంది. వాక్యమైన దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మన దేవుడు బలవంతుడైనటువంటి దేవుడు, మనతో ఉన్నటువంటి దేవుడు, వాక్యమై ఉన్నటువంటి దేవుడు, స్వరక్తమిచ్చిన దేవుడు, సర్వాధికారి అయిన దేవుడు, దైవ స్వరూపము కలిగినటువంటి దేవుడు, పూర్తి దైవత్వము కలిగిన దేవుడు, శ్రీమంతుడైనటువంటి దేవుడు, జీవము కలిగినటువంటి దేవుడు, మహాదేవుడు. అదేవిధంగా దేవుని యొక్క ప్రతిబింబమై ఉంటున్నాడు. సింహాసనాసీనుడైనటువంటి దేవుడు, నిజమైన దేవుడు, ఆది అంతంనైనటువంటి దేవుడై ఉంటున్నాడు. మన దేవుడు బైబిల్ గ్రంథంలో మన దేవుడు ఎక్కడెక్కడ దేవుడిగా రాయబడి ఉన్నాడో మనం తెలుసుకొని ఉన్నాము. ఎవరైనా మనల్ని ప్రశ్నించినట్లయితే మనం బైబిల్ జ్ఞానము తెలిసినటువంటి వారమై, బైబిల్ యొక్క వాక్యము తెలిసినటువంటి వారమై ఉండాలి. మన దేవుడు దేవుడు అని మనకు పరిశుద్ధ గ్రంథము తెలియజేస్తుంది. మన దేవుడే దేవుడు అని వాక్యమే మాట్లాడుతుంది. వాక్యమైన దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. కనుక ఇటు వాక్యాన్ని మనందరి హృదయంలో ఫలింప చేసుకొని వాక్యానుసారంగా మనందరం కూడా జీవిద్దాము కాక. దేవుడి వాక్యాన్ని మనందరి హృదయంలో ఫలింపచేయును గాక. ఆమేన్.